pastor Praveen మరణాన్ని ఆ చితిమంటలు ఇంకా ఆరకుండా ఎప్పటికప్పుడే కొంతమంది పని కట్టుకుని వాటిని రగిలించే ప్రయత్నంలో ఉన్నారు. అసలు వీళ్ళ వెనక ఉన్నటువంటి ఎజెండా ఏంటి అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కారణం ఉంది. కొంతమంది మాఫియాగా ఫామ్ అయ్యారు, కొంతమంది వ్యక్తిగత కారణాలతో దీన్ని రాద్ధాంతం చేస్తూ ఉన్నారు. ఒకసారి పాస్టర్ జాన్ పాల్ ఈ విషయం మీద ఏం స్పందించాడో చూడండి.
ఎంత ప్రొఫెషనల్ మర్డర్లో అయినా సరే మూడు వందల సీసీ కెమెరాలను మ్యానిపులేట్ చేసేంత అంత సినిమా ఎవరికి ఉండదు. పైగా ఇంత తక్కువ సమయంలో మూడు వందల సీసీ కెమెరాలని మ్యానిపులేట్ చేసేంత ఎవరికి ఉండదు. ఆహా, ఇంత తక్కువ సమయంలో ఉండదు, ఇలాంటి పరిస్థితుల్లో ఉండదు. ఎందుకంటే మ్యానిపులేట్ చేస్తే ఇప్పుడు ఏ కాలంలో ఉన్నాం మనం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాలంలో ఉన్నాం మనం. కాబట్టి ఒకవేళ అది మ్యానిపులేట్ అని తెలిసింది అనుకోండి, తెలియగానే వీళ్ళందరి జీవితాలు ఏమవుతాయి, వీళ్ళ ఉద్యోగాలు ఏమవుతాయి. కాబట్టి మ్యానిపులేషన్ కాదు అది, ప్రవీణ్ అన్నే. అయితే హైదరాబాద్ నుంచి విజయవాడకు వచ్చేటువంటి ఈ సమయంలో ఉన్న ప్రవీణ్ అన్న ఆ ఫిట్నెస్ కానీ, ఆ కూర్చున్న విధానం కానీ, ఆ నడుపుతున్న విధానం కానీ హుందాగా ఉంది. ఎందుకు అంటే అంతవరకు ఆయన పడలేదు కాబట్టి, అంతవరకు ఆయన మద్యం సేవించలేదు కాబట్టి. ఎప్పుడైతే విజయవాడ ఆయన ఎంటర్ అయ్యాడో, కోదాడలోనే ఆయన మద్యం తీసుకున్నట్లు మనకు కనబడి తెలుస్తుంది కదా. సో విజయవాడలో ఏంటంటే ఈ మద్యం తాగినటువంటి మత్తు కానీ, అక్కడ ఆయన పడుకున్నది కానీ, పడింది కానీ, ఆ గాయాలు కానీ, ఇవన్నీ కానీ మానసికంగా ఆ వ్యక్తిని అలా చేసాయి. అప్పటికే ఆ ఆ టీ షర్ట్ అన్నది దానికి అది మట్టి కావడం కానీ, అది వదులు కావడం కానీ, ఇవన్నీ కూడా జరిగింది విజయవాడలో చోటు చేసుకున్నట్టు పరిణామాలు. కాబట్టి అక్కడ ఆయన ఆ స్ట్రెంత్ని కోల్పోయాడు, బలహీనుడయ్యాడు, నీరసించిపోయాడు. ఆ ఒక మాటలో చెప్పాలంటే డస్సిపోయాడు, ఆయన డస్సిపోయాడు.
పాస్టర్ జాన్ పాల్ ఇతను జరుగుతున్నటువంటి పరిణామాలు గమనించి ఆ సీసీ ఫుటేజ్లు రిలీజ్ అయిన తర్వాత ఇవి మార్ఫింగ్ వీడియోస్ అయితే కాదు, అందులో స్పష్టంగా పగడాల ప్రవీణే ఉన్నాడు అనే విషయం అర్థమవుతుంది అని తన అభిప్రాయాన్ని చెప్పాడు. అంతే, ప్రేమ మతస్థులు, శాంతి మతస్థులు అయినటువంటి క్రైస్తవులు అమ్మనా బూతులతో, అమ్మనా అక్కనా బూతులతో విరుసుకుపడ్డారు జాన్ పాల్ మీద. అమ్మ, అక్క, ఆలి, డెక్క, డాలి ఏం బూతులు తిట్టారో తిట్టారు అసలు. పాస్టర్ అభినయ్ దర్శన్ అనేవాడు ఒక ఈ మధ్య బాగా చెలరేగుతున్నాడు కదా, అతనైతే ఏకంగా ఒక వీడియో పెట్టి తిట్టాడు. నువ్వు అసలు మనిషివా, మామూలుగానే పొల్లు కొరుకుతో మాట్లాడతాడు, అసలు ఆ బీపీ పీకల దాకా వచ్చేసింది అనమాట. ఇంకా ఇంకొక రెండు నిమిషాలు మాట్లాడితే పోతాడేమో అన్నంత రేంజ్లో విరుచుకుపడ్డాడు. ఇక ఫోన్లు అయితే బీభత్సంగా వచ్చాయంట. ఈ విషయం కూడా జాన్ పాల్ చెప్పాడు. రెండు రోజుల నుంచి గ్యాప్ ఇవ్వకుండా ఫోనుల్లో బండబూతులు తిడుతూ, కామెంట్లలో బండబూతులు తిడుతున్నటువంటి మా సోదరులందరికీ ధన్యవాదాలని కూడా చెప్పాడు. యేసుని నమ్ముకుంటే మారిపోతారు, యేసుని నమ్ముకుంటే ప్రేమ మైలైపోతారు అని రకరకాల కబుర్లు చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఉన్న విషయం చెప్పినందుకు జాన్ పాల్ని ఎంత రాక్షసంగా హింసించారో మీరందరూ చూశారు. పాస్టర్ ప్రవీణ్ ఇన్సిడెంట్లో జరిగింది యాక్సిడెంటే అనడానికి జాన్ పాల్కి ఏ ఏ కారణాలైతే కనపడ్డాయని చెప్పాడో ఆ వీడియోని డిలీట్ చేసేదాకా బెదిరించారు.
డిలీట్ చేసేసాడు. తర్వాత ఇంకొక వీడియో పెట్టాడు, నన్ను ఈ విధంగా వేధించారు, హింసించారు అని చెప్పి. మొత్తానికి ఈ ప్రేమ మతం అనేది ఉన్న నిజాలను చెప్తే, ఉన్న వాస్తవాలను చెప్తే ఏ విధంగా రాక్షసంగా ఒక సైకిక్ మెంటాలిటీతో అక్కడ ఉన్న విశ్వాసులను వీళ్ళు తయారు చేశారనేది ఇక్కడ జాన్ పాల్ స్వీయ అనుభవంతో తెలుసుకున్నాడు. అంటే దీని వెనక ఉన్నటువంటి ఒక ఆర్గనైజ్డ్ మాఫియా ఏదైతే ఉందో ఈ ప్రమాదాన్ని హత్యగా చిత్రీకరించాలి, ఏది ఏమైనా సరే దీన్ని హత్యగా చిత్రీకరించి ఎవరో ఒకరి మీద, వాళ్ళకి ఎవరి మీద అయితే ద్వేషం ఉందో, ఎవరి వల్ల అయితే వాళ్ళకి ఫ్యూచర్లో వాళ్ళ మాఫియాకి థ్రెట్ అవుతుందో వాళ్ళ మీద దీన్ని రుద్దాలి అనేటటువంటి ఒక గట్టి ప్రయత్నంలో ఉన్నారు. దానికి ఎవరైనా విఘాతం కలిగిస్తే వాళ్ళ మీద పిచ్చి కుక్కల్లాగా విరుచుకుపడుతూ ఉన్నారు. ఆ విరుచుకుపడటం కూడా తన వాళ్ళ పరాయి వాళ్ళ అనే భేదం లేదు. వాడు పాస్టర్ అయినా క్రైస్తవుడైనా సరే నువ్వు అది హత్య కాదు మరణం, యాక్సిడెంట్ అన్నావు అంటే నువ్వు ద్రోహివే, ఇక నీ అంత పాపాత్ముడు ఈ లోకంలో లేడు అన్నట్లుగా వాళ్ళని చిత్రీకరిస్తూ ఉన్నారు. ఈ జాన్పాల్ సంగతి కొంచెంసేపు అలా ఉంచితే ఇప్పుడు రాజేష్, మహాసేన రాజేష్ తెలుసు కదా, అతను కూడా కాస్త రీజనబుల్గా ఇది యాక్సిడెంట్ లాగే కనపడుతుంది అని మాట్లాడుతూ ఉన్నాడు. అర్థం కాని వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. అతను చెప్పే విషయాలు మరి కాస్త ప్రభావం చూపిస్తున్నాయి, లేదా అందరూ అర్థం చేసుకుని క్రైస్తవులు క్రైస్తవులు కూడా అర్థం చేసుకుని నిజమే ఇది యాక్సిడెంటే కదా, రీజనబుల్గా అనిపిస్తుంది కదా అని ఎక్కడ మారిపోతారు అని భయపడ్డాడో ఏమో, పాస్టర్ విజయ్ కుమార్ ఈ మహాసేన రాజేష్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేశాడు. ఏకంగా వీడియోల మీద వీడియోలు పెడుతున్నాడు.
హత్య అనే ప్రతి ఒక్కరికి నోటీసులు ఇచ్చి మీరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు అని పోలీసులు చెప్పారంటే దాని అర్థం హత్య అనే మాట అబద్ధం అనే కదా.
ఎక్కడ నేర్చుకున్నావు? అసలు బుర్రందా ఉందా?
ఈ విధంగా రాజేష్ ఏదైతే మాట్లాడుతున్నాడో దాన్ని ర్యాగింగ్ చేస్తూ ట్రోలింగ్ చేస్తూ కూడా మాట్లాడాడు విజయ్ కుమార్. కొంచెం సరదాగా ఫన్నీగా ఉంటుంది, వినండి.
ఎందుకు క్రైస్తవ సమాజాన్ని ఇంకా నువ్వు ఇబ్బంది పెడుతున్నావు? మా ఆలోచనను, మా నిరీక్షణను, మా ఎదురుచూపులను, మా ఆశలను
ఈ పదాలు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు అక్కడ జరిగింది ఒక మరణం, అందులో ఇతని ఎదురు చూపులేంటి, ఇతని ఆశ ఏంటి అంటే ఆ మరణం మీద ఇతను ఏమన్నా ఆశలు పెట్టుకున్నాడా? praveen pagadala డెత్ మీద ఇతనికి ఎదురు చూపులేంటి, ఆశలు ఏంటండి? అసలు నాకు అర్థం కాలేదు. ఇవేంటి నేను మళ్ళీ రివీల్ చేస్తాను, వినండి.
ప్రభుత్వం మీద, పోలీస్ వ్యవస్థ మీద మేము పెట్టుకున్న ఆశలపై ఎందుకు నీళ్లు చల్లుతున్నావు?
అది నేను ఎంతో ఎక్స్పెక్టేషన్ పెట్టి ఎన్నో ప్రిపేర్ చేసుకున్నాను, నువ్వేంటి వచ్చి నీళ్లు చల్లుతున్నావు అంటున్నాడు.
నిన్నెవడు నియమించాడు మాకు తెలియాలి. ఇది క్రైస్తవ్యానికి సంబంధించిన విషయం, ప్రవీణ్ పగడాలనే ఒక మనిషికి సంబంధించిన విషయం కాదు, యావత్ క్రైస్తవ్యానికి సంబంధించిన విషయం. అంటే ఇది దేవునికి సంబంధించిన విషయం. దేవుడు మరొకడిని లేపుతాడు మహాసేన రాజేష్, గుర్తుపెట్టుకో.
నువ్వు ఒకవేళ అటు తిప్పి ఇటు తిప్పి ప్రవీణ్ పగడాలది యాక్సిడెంట్ అని చెప్పినా హత్య అని చెప్పడానికి మా వాడు ఇంకొకరిని లేపుతాడు, అప్పుడు ఎట్లా దాన్ని యాక్సిడెంట్ అని చెప్తావు, అప్పుడు మాకు శవం దొరకదా అని అంటున్నాడు.
రిలీజ్ చేయలేదు అన్నారు తప్ప అవేం ఫేక్ వీడియోస్ అని చెప్పారా మీతోటి?
అంటే ఈ సీసీ ఫుటేజ్లు ఏదైతే తిరుగుతూ ఉన్నాయో వాటి సంగతి ఏంటని చెప్పి ఎస్పీ గారిని అడిగారు జర్నలిస్టులు. మేము రిలీజ్ చేసే వరకు మీరు కన్ఫర్మ్ చేసుకోవద్దు, మేము రిలీజ్ చేసినవే కన్ఫర్మ్ చేసుకోండి అని చెప్పారు. దాని అర్థం ఏంటి? ఇప్పటి వరకు ప్రచారంలో ఉన్నవి సత్యమా అసత్యమా దేనిని కూడా ఆయన నిర్ధారించలేదు. అవి నిజమని చెప్పలేదు, అబద్ధం చెప్పలేదు, మేము చెప్పే వరకు వెయిట్ చేయండి అని చెప్పారు. అది రాజేష్ చెప్తే అంటే ఏమంటావురా నువ్వు అంటాడు చూడండి ఇప్పుడు.
అవి నిజమని చెప్తున్నావురా నువ్వు మహాసేన రాజేష్?
చూడరా ఫేస్ చూడరా ఎంత క్రూయల్గా ఉందో, ఎంత కోపంగా ఉందో, కళ్ళు రెడ్గా అయిపోతున్నాయి అన్నట్టు ఉంది చూడండి.
అవి నిజమని చెప్తున్నావా కుక్క?
సో ఎంత ఫైర్ అవుతున్నాడు చూసారా విజయ్ కుమార్. ఎందుకు ఎందుకు విజయ్ కుమార్ ఎంత ఆవేశం ఎందుకు రగులుకుంటుంది అసలు? మనిషికి వచ్చినంత కోపం ఎందుకు వస్తుంది అసలు? ఎందుకు వస్తుందని చెప్తాను.
ఆ క్రైస్తవ సమాజమే నిన్ను పాతాళంలోనికి తొక్కేయకపోతే చూడు చూడు, ఈ మాట రాసి పెట్టుకో, ఈ డేట్ రాసి పెట్టుకో. మహాసేన పాతాళానికి తొక్కబడకపోతే, రాజేష్ అనేవాడు పాతాళానికి తొక్కబడకపోతే గుర్తుపెట్టుకో, రాసి పెట్టుకోండి.
అంటే వాళ్ళతో చేతులు కలపలేదు కాబట్టి, ఈ యాక్సిడెంట్ని హత్య అని చెప్పి హిందువుల మీద రుద్దడానికి సహకరించలేదు కాబట్టి ఈ రాజేష్ని క్రైస్తవులందరూ కలిసి తొక్కేస్తారంట. మరి ఇప్పుడన్నా ఈ రాజేష్ మరి నిజాయితీగా ఆలోచించుకుని ఇలాంటి మతంలో ఉండడం మనకు అవసరమా? ఇప్పుడు దాకా యేసుని నమ్ముకుంటే అబద్ధాలు చెప్పరు, యేసుని నమ్ముకుంటే ప్రేమిస్తారు, ఏ కబుర్లు చెప్పారు. కానీ ఇక్కడ అబద్ధాలు చెప్పకపోతే, ఒక ఉన్మాదాన్ని ప్రేరేపించకపోతే నేను తొక్కేస్తాం నలిపేస్తాం అంటున్నారు. ఇలాంటి విలువలు ఉన్నటువంటి మతం మనకు అవసరమా అని చెప్పి రాజేష్ ఒకవేళ నిజంగా మనస్ఫూర్తిగా అందులోంచి బయటకు వచ్చేసి హిందుత్వం కనుక స్వీకరించగలిగితే ఇతను తొక్కేస్తాం అంటున్నాడు కదా, మరి నిలబెట్టుకునే ప్రయత్నం హిందువులు చేస్తారు ఖచ్చితంగా, ఆలోచించుకొని చెప్తాను.
పోలీసులు మరే నిన్ను నిన్ను వేసేయాలరా లోపల, నిన్ను వేయించి మాట్లాడాలి బయట.
ఎంత పెద్ద ప్లాన్ సార్ ఇది.
రేపు పొద్దున అయ్యే రిలీజ్ చేస్తారేమో వాళ్ళు, లేకపోతే అందులో కొన్ని రిలీజ్ చేస్తారు.
రిలీజ్ చేయని పోలీసు వారు రిలీజ్ చేసిన తర్వాత క్రైస్తవ సమాజంలో ఇంకా ఎలాంటి ఉధృతి వస్తుందో, ఎలాంటి ఉద్యమం రగులుతుందో, దీనిని సమాజం ఏ విధంగా తీసుకెళ్తుందో అప్పుడు అది చూద్దాం.
చూసారా బెదిరిస్తున్నాడు. ఒకవేళ పోలీసులు కనుక వచ్చి ఆ ఫుటేజీని కన్ఫర్మ్ చేస్తే ఇందులో ఉన్నది ప్రవీణ్ అని చెప్తే ఎలా రగులుకునిద్దో చూడని చెప్తున్నాడు, రెచ్చగొడుతున్నాడు, మీరు సిద్ధంగా ఉండండి అంటున్నాడు. ఫస్ట్ విజయ్ కుమార్ని పట్టుకెళ్ళి తలకిందులుగా ఏలాడదీసి సినిమాల్లో బకెట్లో నీళ్ళు కొడతారు మొహల మీద, బకెట్ నీళ్ళు కొట్టి గిర్రని తిప్పుతారు. అలా గనక తిప్పితే అసలు వెనకాల ఎవరున్నారో కథ ఏంటో చెప్తాడు.
మాకు సంఘాలు లేవా రా?
అంటే ఇక్కడ రాజేష్ ఏమన్నాడంటే, అసలు వీళ్ళు పాస్టర్లే కాదు, వీళ్ళకి సంఘాలు కూడా లేవు, కానీ కొంతమంది పాస్టర్ల పేరుతో చలామణి అయిపోతా క్రైస్తవులు రెచ్చగొట్టే పనిలో ఉన్నారు అని చెప్పాడు. దానికి సమాధానం చెప్తూ,
రా కూర్చో, బాసి పెట్టలేంచి నేర్పిస్తాను నీకు బైబిల్.
నాకు సంఘం ఉంది అని చెప్పట్లా, భాష పట్లేసి నీకు బైబిల్ నేర్పిస్తాను అంటున్నాడు. సంఘం లేదన్నప్పుడు చూపించాలి కదా, ఫోటోలు చూపించాలి, ఇదిగో నా సంఘం అని చెప్పి, నా చర్చ్ అని చెప్పి. అది చేయట్లా.
మాకు సంఘాలు లేవా అంటే ఎవరండి? విజయ్ కుమార్ ఒకడు, తర్వాత ఇంకెవరు, మన అజయ్ బాబు ఒకడు, తర్వాత అభినయ్ దర్శన్ ఒకటి. మాకు సంఘాలు లేవా?
లేవా లేవా అంటున్నాడంటే ఎంత పెద్ద సంఘం చూపిస్తాడో అనుకున్నాను నేను. తర్వాత ఏం చెప్పాడు అన్న,
నువ్వు అన్నట్టుగానే నేను పాస్టర్ని కాదు, పాస్టర్ అని తగిలి సంఘాలు ఉంటేనే పాస్టర్. సంఘాలు లేకపోయినా సమాజాన్ని చైతన్యవంతం చేయగలిగిన సువార్థికుని నేను.
అయిపోయి మా సంఘాలు లేవా, మా సంఘాలు లేవా, మా లేకపోయినా సరే నేను పాస్టర్ని అన్నాడు చివరికి.
నీకోసం ప్రార్థన చేశాను రాజేష్, మారతావేమో, మొన్న ఏదో మాట్లాడేశాను ప్రభువా, నేను ఏదో ఆవేశం తట్టుకోలేక ఆవేదన తట్టుకోలేక మాట్లాడేశాను నా సోదరుణ్ణి, నన్ను క్షమించు ప్రభువా, అతడి మనసు మారేటట్టు చేయి ప్రభువా, అతడు సైలెంట్గా ఉండేటట్టు చేయి ప్రభువా అని ప్రార్థన చేశాను రా నీకోసం.
అంటే అంతకుముందే ఒక వీడియో పెట్టి తిట్టాడు, దాని తర్వాత పశ్చాత్తాపడి ప్రార్థన చేశాడంట, రాజేష్ని సైలెంట్గా ఉంచు ప్రభువా అని.
నీకోసం ప్రార్థన చేశా. నా సోదరు ఎంత బాధపడుతుందో, రాజేష్ గారి భార్య, బిడ్డలు, ఆ పిల్లలు, చిన్నపిల్లలు ఎంత బాధపడుతున్నారో వాళ్ళ నాన్న అందు నాన్న అన్నందుకు అని చాలా బాధపడిపోయానండి. అంటానండి ఇలాగా ఆవేశంలోనో ఆవేదనలోనో మాట్లాడే మాట్లాడేస్తానండి, తర్వాత చాలా బాధపడతానండి, ప్రభు దగ్గర క్షమాపణ గోజాడుతానండి. అలా ప్రార్థన చేశానండి ఇతడి కోసం. ఇతను ఇంకా తగ్గలేదు, ఏం చేయాలండి ఇతన్ని, ఏం చేయాలి?
అంటే ఇక్కడ వీళ్ళ దేవుడికి ప్రార్థన చేసినా కూడా రాజేష్ మారలేదు, వీడు అనుకున్నట్టుగా మారలేదంటే ప్రార్థన వల్ల ఎలాంటి ఉపయోగం లేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, వీళ్ళ దేవుడికి ఎలాంటి మహిమలు లేవు అనేది అర్థమైపోతుంది మనకి ఇక్కడ.
రాత్రి అయితే మందేస్తేనే కానీ నిద్ర పట్టను నీకు. ఏ ఆలోచనలు రా? ఏ పచ్చకామర్లోడికి లోకమంతా పచ్చకున్నాడు, తాగుబోతు సన్నాసి, ఆయన కూడా తాగుబోతు అనుకుంటున్నావరా అని చెప్పాలనుకుంటున్నావా?
అంటే ఆ వైన్ షాప్లో ఉన్నది ప్రవీణ్ గారే అని నాకు అనిపిస్తుందని చెప్పినందుకు నువ్వు తాగుబోతాడు కాబట్టి పాస్టర్ ప్రవీణ్ కూడా తాగుబోతాడు అనుకుంటున్నావా? ఇక నాకేం అర్థమైందంటే ఇదే సామెతను వీడికి అప్లై చేస్తే వీళ్ళు హంతకులు కాబట్టే అది హత్యగా కనపడుతుంది అని అర్థమైంది నాకు. పచ్చకామెర్ల వాళ్ళకి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది, వీళ్ళు హంతకులు కాబట్టే దాన్ని హత్యగా చెప్తున్నారు, సరిపోతుంది. అసలు ఈ విజయ్ కుమార్ ఫ్రస్ట్రేషను ఎంత పీక్స్కి వెళ్ళిపోయిందంటే విచక్షణ ఉచ్చం నీచం మర్చిపోయి పబ్లిక్ వీడియోలో బూతులు తిట్టడానికి కూడా వెనకాడని స్థితికి దిగజారిపోయాడు విజయ్ కుమార్.